రోమేయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం అట్లయితే యూదునికి కలిగిన గొప్పతనమేమి సున్నతి వలన ప్రయోజనమేమి ప్రతి విషయమందును అధికమే మొదటిది దేవోక్తులు యూదుల పరము చేయబడెను కొందరు అవిశ్వాసులైననేమి వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మ తగినవాడు కాకపోవునా అట్లనరాదు మీ మాటలలో నీవు నీతిమంతుడవుగా తీర్చబడినట్లు నీవు వ్యాధ్యమాడినప్పుడు గెలుచినట్లును అని రాయబడిన ప్రకారము ప్రతి మనుష్యుడును అబద్ధికుడగును గాని దేవుడు సత్యవంతుడు తీరాడు మన దుర్నీతి దేవుని నీతికి ప్రసిద్ధి కలుగజేసిన ఎడల ఏమందుము ఉగ్రతను చూపించు దేవుడు అన్యాయస్థుడగున నేను మనుష్య రీతిగా మాటలాడుచున్నాను అట్లనరాదు అట్లైన ఎడల దేవుడు లోకమునకు ఎట్లు తీర్పు తీర్చును దేవునికి మహిమ కలుగునట్లు నా సత్యము వలన దేవుని సత్యము ప్రబలిన ఎడలా నేనికను పాపినైనట్టు తీర్పు పొందనేలా మేలు కలుగుటకు కీడు చేయుదమని మేము చెప్పుచున్నామని కొందరు మమ్మను దూషించి చెప్పు ప్రకారము మేమెందుకు చెప్పరాదు అట్టివారికి కలుగు శిక్షావిధి న్యాయమే అలాగైనా ఏమందుము మేము వారికంటే శ్రేష్ఠులమా తక్కువ వారమా ఎంత మాత్రమును కాము యూదులేమి గ్రీసు దేశస్థులేమి అందరూను పాపమునకు లోనై ఉన్నారని ఇంతకు ముందు దోషారోపణ చేసి ఉన్నాము ఇందును గూర్చి రాయబడినదేమనగా నీతిమంతుడు లేడు ఒక్కడునూ లేడు గ్రహించువారెవడునూ లేడు దేవుని వెదకు వాడెవడునూ లేడు ద్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి మేలు చేయువాడు లేడు ఒక్కడైనను లేడు వారి గొంతుక తెరచిన సమాధి తమ నాలుకతో మోసము చేయుదురు వారి పెదవుల క్రింద సర్ప విషమున్నది వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి నాశనమును కష్టమును వారి మార్గములలో ఉన్నవి శాంతి మార్గము వారెరుగరు వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు ప్రతి నోరు మూయబడినట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతివంతుడని తీర్చబడడు ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు అది యేసుక్రీస్తు నందలి విశ్వాసమూలమైనది నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది ఏ భేదమునూ లేదు అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోచున్నారు కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసుదలి విమోచనము ద్వారా ఉచితముగా నీతి మంతులని తీర్చబడుచున్నారు పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును ఏసునందు విశ్వాసము గలవాణిని నీతిమంతునిగా తీర్చివాడున ఎండుటకు ఆయన ఆ లాగు చేశాను కాబట్టి అతిశయ కారణమెక్కడా అది కొట్టివేయబడెను ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడెను క్రియా న్యాయమును బట్టియా కాదు విశ్వాస న్యాయమును బట్టియే కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుషులు నీతివంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము దేవుడు యూదులకు మాత్రమే దేవుడా అన్యజనులకు దేవుడు కాడా అవును అన్యజనులకును దేవుడే దేవుడు ఒక్కడే గనుక ఆయన సున్నతి గలవారిని మూలముగాను సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులనుగా తీర్చును విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రమును నిరర్ధకము చేయుచున్నామా అట్లనరాదు ధర్మశాస్త్రమును స్థిరపరచుచున్నాము